సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఈరోజు ముద్దపప్పు బతుకమ్మ ఆ, ఘనంగా నిర్వహించడం జరిగింది. లక్ష్మీ పారామెడికల్ కాలేజ్ మరియు తిరుమల స్కూల్ ఆఫ్ నర్సింగ్ ఆధ్వర్యంలో పిల్లలందరూ కూడా బతుకమ్మ ఆటపాటలతో, కోలాహలంతో ఘనంగా నిర్వహించడం అయింది. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ శాతరాజుపల్లి రాము మరియు లెక్చరర్స్ సరితా మేడం గారు మరియు హుసేన్ సారు మరియు ఆ, ఉపేందర్ సారు, ఉపేంద్ర మేడము, మమతా మేడం, విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ బతుకమ్మ పండగని మేము కాలేజీ ఎస్టాబ్లిష్మెంట్ టెన్ ఇయర్స్ అయింది చేయబట్టి, టెన్ ఇయర్స్ నుండి కూడా ప్రతిరోజు ఆ, నవరాత్రులలో ఎంగిలి పువ్వు బతుకమ్మ కాంచి సద్దుల బతుకమ్మ వరకు మధ్యలో ఏదో ఒక రోజు బతుకమ్మ గ ఆ, ఘనంగా మేము ఆటపాటలతో బతుకమ్మ వేడుకలు విద్యార్థులు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది.
బతుకమ్మ పాటలు ఏమైనా వచ్చా? చెప్పండి పాట.